Hi friends, welcome to Mahi and Gnani vlogs channel. ఈరోజు మా ఫస్ట్ వ్లాగ్ తీస్తున్నాము. మా డాడీ ఈరోజు వాళ్ళ ఫ్రెండ్తో పాటు మిలిటరీ క్యాంటీన్కి వెళ్ళి కొన్ని వస్తువులు తెచ్చాడు, ఇంటికి అవసరమైనవి. అవి చూపిస్తాను ఈరోజు. ఫస్ట్ వచ్చేసి ఇది సాక్స్ మా డాడీకి. ఇది 35 రూపీస్ ఒక్కటి, 2. ఇవి వచ్చేసి బనియన్ ఒక్కటి 85 రూపీస్ అనుకోవచ్చు, 4 తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి ఎల్ఈడి బల్బ్ 20 వ్యాట్స్ది, ఫిలిప్స్ కంపెనీ. దీని కాస్ట్ 222 రూపీస్, 2 తెచ్చాడు. ఇది వచ్చేసి డాబర్ది హనీ హెల్త్, ఇది లెమన్ టీలో వేసుకోవడానికి 1 లీటర్ది. దీని కాస్ట్ వచ్చేసి 305 రూపీస్. ఇది హార్లిక్స్ 1 కేజీది నా కోసం తెచ్చినాడు. దీని కాస్ట్ వచ్చేసి 333 రూపీస్. ఇది గొడుగు, దీని కాస్ట్ వచ్చేసి 241 రూపీస్. ఇది వచ్చేసి సర్వెల్ వాక్యూమ్ బాటిల్ మా అక్క కోసము, రెడ్ కలర్ది. దీని కాస్ట్ వచ్చేసి 687 రూపీస్. ఇదే ఆ బాటిల్. ఇవి వచ్చేసి lion dates, desert king dates ఫ్రెష్వి. దీని కాస్ట్ వచ్చేసి 68 రూపీస్ ఒక్కొక్కటి, 2 తెచ్చినారు. ఇది వచ్చేసి యోగా మ్యాట్. దీంట్లో ఫెసిలిటీ క్యారీ చేసుకోవడానికి వెళ్ళడానికి, పింక్ కలర్. ఫిట్నెస్ కోసం మా డాడీ యోగా చేయడానికి తెచ్చుకున్నాడు. దీని కాస్ట్ వచ్చేసి 662. ఇవి వచ్చేసి సోఫ్లా ఓట్స్, Saffola oats.
Saffola.
దీంట్లో ప్రోటీన్, ఐరన్, ఫైబర్ ఉంటుందంట. దీని కాస్ట్ వచ్చేసి 68 రూపీస్. ఇది మా నానమ్మకు తాతయ్య కోసం తెచ్చాడు. ఇది హోమ్ మేకింగ్ కోసం జల్లడ స్టీల్ది. దీని కాస్ట్ వచ్చేసి 145 రూపీస్.
ఇది వచ్చేసి Sundrop Nutrate oil, cooking oil. దీంట్లో omega 3 and vitamin A, D and E ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి 615 రూపీస్. నెక్స్ట్ ఇవి ల్యాప్టాప్ are travelling bags. ఒక్కొక్కటి 681 రూపీస్, రెండు తెచ్చినారు. ఇది వచ్చేసి ప్రెషర్ కుక్కరు. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి ఎగ్జాస్ట్ ఫ్యాన్. దీని కాస్ట్ వచ్చేసి 899 రూపీస్. ఇట్లాంటివి టూ తెచ్చారు. ఇది వచ్చేసి సూర్య కంపెనీ గీజరు, 3 లీటర్స్ వాటర్ది. దీని కాస్ట్ వచ్చేసి 2726 రూపీస్. నెక్స్ట్ ఇది ఒక స్పెషల్ వాచ్ మా మమ్మీ కోసము మా డాడీ తెచ్చినాడు, టైటాన్ వాచ్. దీని కాస్ట్ 2115 రూపీస్. మా డాడీ ఫ్రెండ్కి thank you and thank you for watching this video. Please like, share and subscribe to our channel. Charging పెట్టి చూడు.
Sir మరి ఒకటి.